V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కళ్యాణా? కళ్యాణ్ ఉన్నాడు.
వామ్మో, హైట్ కూడా మెజర్ చేసుకుంటుంది.
పీకే అదే పవన్.
ఓకే, ఫస్ట్ ఆప్షన్ పవన్ ఇంకా సెకండ్ Kalyan first.
Kalyan first, Second Pawan. Pawan biceps ఉంటాయి కొంచెం. మా అగ్ని పరీక్షలో ఉండేవాడేనా ఎవరొకరు?
అగ్ని పరీక్షలో ఉండేవాడే అమ్మా.
జుట్టు ఉంటుంది కదా.
జుట్టు.
నెక్స్ట్ ప్రసన్న కాదు, తనకి కండలు ఉంటాయి. ప్రసన్న నాగమహేష్, అదే పవన్, డెమన్ పవన్, తను కాదు.
ఓకే
నాగా అంటే నాగా అంత హైట్ డిఫరెన్స్ ఉండదు.
ఓకే,
ఎవరున్నారు?
ఇంకెవరున్నారు? కాన్ఫిడెంట్ గా చెప్పాలిగా శ్రీజ అంటే, శ్రీజ అంటేనే అసలు.
ప్రసన్న కాదు, మనీష్ కాదు, డెమన్ పవన్ కాదు. నెక్స్ట్ నాగప్రశాంత్ కాదు.
ఇంకెవరున్నారు జడ్జెస్?
నవదీప్ గారా? నిజంగానా?
నవదీప్ గారు, అరే నవదీప్ గారు అయితే ఇలా ఉంటారా?
నవదీప్ గారు కాదే, కాదు కాదు, అదే అంత కామ్గా ఉండరు అతను, కొంచెం ఇట్లా ఉంటది.
ఎంత ఎట్లుంటది?
అంటే అంత గెడ్డాలు లేవు మొన్న అయితే.
ఇప్పుడు ఈ అబ్బాయికి గడ్డలు ఉన్నాయా ఇతనికి?
కొంచెం గెడ్డాలు ఉన్నట్టున్నాయి, పట్టుకోవచ్చా?
లేదు, పట్టుకోవచ్చు.
గెడ్డాలు ఉన్నట్టున్నాయి.
ఓ గడ్డలు ఉన్నాయా? Okay.
Okay, so yeah I don't know, నాకు తెలీదు. నేనైతే కంటెస్టెంట్స్లో అయితే కళ్యాణ్ అనుకుంటున్నా, అదే సోల్జర్ కళ్యాణ్.
ఏ కళ్యాణమ్మా? సోల్జర్ కళ్యాణ్ అని నువ్వు అనుకుంటున్నావు, రివీల్ చేసేద్దాం అయితే. ఓకే, ఒకవేళ సోల్జర్ కళ్యాణ్ అయితే ఏం చెప్తావు?
ఓకే, ఏం చెప్పా? హాయ్ చెప్తా.
అంతేనా?
ఒక నిమిషం, నవదీప్ గారు అనుకున్నా.
శ్రీజ చూసావా ఎలా ఉంది?
యా అయినా బాగుంది.
ఏంటంటే దీనికి అందరూ భయపడితే ఇది నాకు భయపడుతుంది ఆఫ్ స్క్రీన్ లో.
అంత సినిమాలు ఏ చిన్న చిన్న వచ్చా.
ఈ అంటే ఒక ఎలా అంటే ఇప్పుడు మొత్తం సెట్ మొత్తం వచ్చినా ఇదిరా
అదేంటది?
ఎంత కాస్ట్యూమ్ మేకప్, ఒక మేకప్ విను, ఒక మేకప్ అవుతుంది, ఒక మేకప్ అది.
ఓ చేయకు అట్లా చెప్తే నేను
భయ్యా ఇది నచ్చలేదు భయ్యా,
మేకప్ అమ్మ, మేకప్.
మేకప్
భయ్యా ఆహా లేదు పోనీ అతను కష్టపడి వేస్తారా, ఆహా సింపుల్గా మార్చ్ నచ్చలేదు ఇది అని చెప్పి లాస్ట్ అందరూ
మా ఓడి నా గురించి కావాలని కాంపిటీషన్ అని చెప్పి నా గురించి తగ్గు చేయాలని చెప్తున్నాడు. ఇదంతా అసలు నిజం కాదు.
టాప్ 15లో అందరికన్నా లాస్ట్ ఎవరైనా వస్తారు మేకప్ చేసుకున్నా అంటే ఇది కాస్ట్యూమ్ అయ్యి బాబు
నేను లాస్ట్, నేను
నువ్వు కాదురా, నువ్వు చాలా బ్యూటీగా కనబడాలి కదా.
ఎవరు ఈవిడ
చిన్న చోట వచ్చా అసలు చిన్న పిల్లడు.
అదే చెప్తూ నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా ఆవిడకి.
కాదురా, అది నువ్వు టాస్క్ ఇవ్వాలి అంటే పవన్ కళ్యాణ్కి ఏం టాస్క్ ఇస్తావు?
53, 51,
2 3.
3, 4, 5.
ఎంత ఆనందంగా ఉంది చూడు.
7 8 9 10 ఇంకో 10 చాలా వద్దులే, వద్దులే.
ఇంకా కావాలా?
చాలు చాలు, వద్దు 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 వద్దు.
ఇంకా కావాలా? చెప్పాలా?
నైస్ నైస్. అప్పుడు డ్రమ్ ఎంతో, ఇప్పుడు
ఆ లాస్ట్
అదే కదా,
అక్కడ డ్రమ్.
అప్పుడు డ్రమ్ము, ఇప్పుడు దమ్ము దమ్ము.
దమ్ము దుమ్ము లేపద్దు.
ఎపిసోడ్ చెప్పు అనుకుని కొంచెం హైట్ ఏమైనా కొంచెం పొగిడేవా?
సరిగా ఖచ్చితంగా అడుగు. ఎంత ఇంకా ఎంత పొగిడినా అతను అడుగు.
కమ్మదొగ్గాడా పొగిడాడా?
లేదు, నేను ఎప్పుడైనా తిట్టానా? ఆఫ్ స్క్రీన్లో తిట్టాను కానీ ఆన్ స్క్రీన్ ఎప్పుడైనా తిట్టానా?
లేదు, తిట్టే ఛాన్స్ లేదు కదా.
అదే కదా.
సూపర్. సో పవన్ కళ్యాణ్ గారు విన్నయ్య.
మిమ్మల్ని తిట్టమంటా?
డ్రమ్మును ఎత్తకూడదండి, పిల్లలు ఎత్త చాలండి.
పర్లేదు, ఎవరన్నారండి.
Thank you, thank you so much.
The more you చెప్పి the more you cute అని
వెళ్ళిపోమంటారా? ఇప్పుడు లేదనమాట, వెళ్ళిపోతా పోనీ.
కోడింగ్ రాసుకో.
వెళ్ళిపోవడానికి రాసుకుంటా కూర్చొని.
Super, and all the very best and nice talking to you.
Thank you, thank you so much, thank you.
టాస్క్లో విన్ అయినందుకు ఇక్కడ గిఫ్ట్లు ఏం లేకపోయినా కూడా మీకు మంచి ఓటింగ్ అయితే మేము ఇస్తాం.
ఖచ్చితంగా మరి ఏం చేస్తా, ఖచ్చితంగా. Thank you, definitely thank you.
Thank you a lot.
సరే, విజయనగరం ఓట్లని కూడా నాకు వేయించి దగ్గరుండి కంటెస్టెంట్ లోపలికి పంపించి.
సరిగా
లేలే, ఎందుకు అబ్బాయిలు అమ్మాయిలు ఓట్లు వేయించుకో, అబ్బాయిలు ఓట్లు నాకు వేయించే, వైజాగ్లో నా ఓట్లు వేస్తారు.
విజయనగరం నీకు ఇచ్చేస్తాను, వైజాగ్ నాకు ఇచ్చి. కాదు, టేస్ట్ ఉన్నాడు ఎవడైనా, బిర్యానీ నచ్చినోడు ఎవడైనా నీకు ఒకటేస్తాడు నచ్చి.
ఎందుకు ఈడు? ఎందుకు ఈడు?
అమ్మ ఓట్ల కోసం కొట్లాట ఆడుకుంటున్న ఇద్దరు అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్.
ఆల్ the best. వెళ్ళిపోతాం మేము, మీ ఇద్దరం ఉంటాం హౌస్లో పక్కాగా.
లేదు లేదు. థింగ్.